మహిళా హక్కుల కోసం పోరాడిన రజితక్కకు, గృహ హింసకు వ్యతిరేకంగా పోరాడిన రజితక్కకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
Anishetty రజితక్క హఠాత్తుగా చనిపోవడం చాలా దిగ్భ్రాంతిని కలిగించింది.
దయచేసి అందరూ ర్యాలీలో పాల్గొని అక్కడ తప్పకుండా మాట్లాడాల్సిందిగా కూడా మేము కోరుతున్నాము.
తను ఎనభై రెండు నుండి మాకు పరిచయం. అక్క ఏ రంగాన్ని ఎంచుకున్నా అందులో చాలా నిక్కచ్చిగా ఉంటూ మహిళల పట్ల ఎవరైనా అసహజంగా అసభ్యంగా మాట్లాడితే సహించేది కాదు.
రజితక్కకు జోహార్ కామ్రేడ్ రజితక్కకు. దయచేసి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ర్యాలీ కాస్త దూరంలో వరకు వెళ్ళి తర్వాత కేఎంసి వరకు వెళ్దాము.
ఆమె నిక్కచ్చితనం వల్ల కొంతమంది దూరమైన ఆమె రచనలు, ఆమె ఆలోచనలు, ఆమె సాహిత్యము, ఏ మహిళకు సంబంధించిన సమస్య వచ్చినా మేమంతా కలిసి తొంభైల నుంచి ఉద్యమంలో పాల్గొనే వాళ్ళము. కాళోజీ స్ఫూర్తి తనకు చాలా ఎక్కువ. చాలాసార్లు కాళోజీ అన్న ఇంటిలో గడిపేది, సాహిత్య చర్చలు చేసేది. ఎనభై రెండు నుండి మాతోటి హేతువాద సంఘం లోపట రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ హేతువాదిగా, ఇటు ఉద్యమకారిణిగా, ప్రజాస్వామికవాదిగా, ప్రజల సమస్యలను తన సమస్యలుగా భావించి ఎవరికైనా ఎటువంటి అవసరం, ఏ ఆపద, ఏ సందర్భం వచ్చినా కూడా ఆర్థిక సహాయం తన చేతనైనంత అందించడంలో ముందుండేది. ఎవ్వరికి ఆపద అన్నా పట్టించుకునేది. తన జీవితం తన కోసం కాదు, ప్రజల కోసమే అని అంబేద్కర్ చెప్పినట్టుగా నీ కోసం జీవిస్తే నీలోనే ఉంటావు, ప్రజల కొరకు జీవిస్తే ప్రపంచంలో ప్రజల్లో ఉంటావు అని చెప్పినట్టుగా అక్క ఇంత మందితోటి తన ఆ ఆలోచనలను పంచుకుంది. తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకొని తను ముందుకు సాగుతున్నాను ఎప్పుడు చెప్పేది, నాన్న వారసత్వాన్ని కొనసాగిస్తున్నా అని. తండ్రి చనిపోయినప్పటి నుంచి తన కుటుంబ భారాన్ని భుజం మీద వేసుకొని తల్లిని, చెల్లిని, మేనత్తను అందరినీ చూసుకునేది. వాళ్ళ ప్రధానంగా వితంతు వ్యవస్థ సమాజంలో చాలా ఘోరంగా స్త్రీని చూస్తున్న సందర్భంలో ఆ విషయాల మీద పెద్ద ఎత్తున ఒక పుస్తకం రాయడం ద్వారా దాదాపు రుద్రమ పేరుతోటి పద్దెనిమిది పుస్తకాలను ప్రచురణ చేసింది. మొన్న ఇరవై ఆరు వారాలు అంబేద్కర్ జీవితము, ఉద్యమము దాని మీద జూమ్ మీటింగ్, ఆన్లైన్ మీటింగ్ ఇరవై ఆరు వారాలు నడిపించింది. ఇవాళ ఆమెకు మనం ఘనమైన నివాళిని ఇస్తున్నాం.
పుట్లపల్లి శ్రీనివాసరావు, తెలంగాణ రచయితల వేదిక అధ్యక్షుడు. Anishetty Rajitha పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ప్రాంతం నుంచి పరిచయము, సహ విద్యార్థులు మేమంతా. సో అప్పుడే ఒక డేర్ డాషింగ్ లాగా ఉండేటువంటి రజిత అన్ని ఉద్యమాల్లో ముందు నడిచేటువంటి రజిత గులాబీలు జ్వలిస్తున్నాయని మొదటి పుస్తకం పట్టుకొచ్చింది. తర్వాత ఇవాళ ఆమె ఏ చెమట గురించి అయితే ఆలోచిస్తుందో చెమట చెట్టు అనే ఒక పుస్తకం పట్టుకొచ్చింది. ఇవాళ అట్లాంటి చెమట చెట్టు కూలిపోయిందని నేను అనుకుంటా ఉన్నాను. నేను తెలంగాణ ఉద్యమ సందర్భంలో రెండు వేల ఒకటి నుండి దాదాపు రెండు వేల పద్నాలుగు వరకు అన్ని సమావేశాలకి రజిత, నేను, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మేమంతా కూడా చాలా విస్తృతంగా పాల్గొన్నటువంటి సందర్భాలు. ఏదేమైనా రజిత లేదు, రజిత మరణం తీవ్ర విషాదం. మన ప్రారంధం ఏంటంటే తెలంగాణ వాళ్ళందరూ కార్యకర్తలుగానే ఉంటారు, వాళ్ళంతా మేధావులు. నిజంగా రజిత ఇవాళ మేధావుల కోవలోకి చెందుతుంది. ఎక్కడ అణిచివేత ఉందో, ఎక్కడ పక్షపాతం ఉందో అక్కడ రజిత తప్పకుండా తన గొంతును, తన గళాన్ని, కళాన్ని విప్పేది. మేమిద్దరం కలిసి తెలంగాణ పోరుగానం అనేటువంటి ఒక సీడీ కూడా తీసుకొచ్చినాం తెలంగాణ ఉద్యమ సందర్భంలో. ఆత్మహత్యల నేపథ్యంలో ఉసురు అనేటువంటి కవితా సంకలనం పట్టుకొచ్చినాము సంపాదకులుగా. సో దాని మీద ఎంఫిల్ కూడా జరిగింది. ఎన్ని జరిగితే ఏముంది, ఇవాళ రజిత అయితే లేదు, కానీ రజిత యొక్క వాయిస్ ఉంది, రజిత యొక్క అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలను ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత మా మీద ఉంది, యువతరం మీద కూడా ఉంది. జోహార్ రజిత, జోహార్ రజిత.
Professor Banna Ilaiah, retired principal. Anishetty Rajitha గారు ఒక సీనియర్ రచయితగా వరంగల్లో కాకుండా మొత్తం తెలుగు సాహిత్యంలోనే పేరు పొందినటువంటి వ్యక్తి. ఆమె రచనలు, ఆమె సంకలనకర్తగా ఉన్నటువంటి, సంపాదకులుగా ఉన్నటువంటి విషయం కూడా సాహిత్య సమాజం చాలా అనుకూలంగా రిసీవ్ చేసుకుంది. సామాజిక సమస్యలపై ఆమె స్పందించిన తీరు, ఓపెన్ కాస్ట్ల మీద కానీ, లేకపోతే రామప్పను విధ్వంసం చేస్తున్నారనే అంశం తెలుసుకున్నప్పుడు కానీ, పర్యావరణం మీద, అట్లాగే అభ్యుదయ అంశాల మీద, స్త్రీవాద సమస్యల మీద నిరంతరం పోరు చేసినటువంటి వ్యక్తి anishetty rajitha గారు. ఆ రజిత గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఆవిడ లేని లోటును ఎవరు పూడ్చలేరు. ముఖ్యంగా స్త్రీ సమస్యలపై ఆమె చేసినటువంటి పోరాటం మామూలుది కాదు. తెలంగాణ పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. ఆమెతో కలిసి మేమందరం కలిసి తెలంగాణ రచయితల వేదికలో సభ్యులుగా ఉండి తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొన్నటువంటి వ్యక్తులము. ఆవిడ మరణం మమ్మల్ని అందరినీ బాధిస్తుంది, రచయితల్ని.
జోహార్ అనిశెట్టి రజితక్క, అమర హే సామాజిక ప్రజా ఉద్యమకారిణి అనిశెట్టి రజితక్క.
ప్రజాస్వామిక రచయితల వేదిక జాతీయ కార్యదర్శి మానస ఎండ్లూరిని నేను. అదే సంస్థకి జాతీయ అధ్యక్షురాలుగా ఉన్న అనిశెట్టి రజితక్కకు ఇవాళ చివరి వీడ్కోల్ని మేమందరం తెలియజేస్తున్నాము. ఆమె నిన్ననే చనిపోయిన వెంటనే కళ్ళను దానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు శరీరాన్ని దానం చేయడానికి కాకతీయ మెడికల్ కాలేజ్కి మేమందరం కదలి వెళ్తున్నాము. అనిశెట్టి రజిత గొప్ప రచయిత్రి, ప్రజా గాయకురాలు, దళిత బహుజన సమూహాల కోసం ఆమె ఎంతో కృషి చేశారు. అకస్మాత్తుగా నిన్న గుండెపోటుతో మరణించడం వరంగల్కే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రానికే ఒక షాక్ లాంటి వార్త ఇది.
నా పేరు నలిమెల భాస్, కరీంనగర్. anishetty rajitha హఠాన్మరణం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వాదులకు, ప్రజాస్వామ్య శక్తులకు ఒక తీరని లోటు. ముఖ్యంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో తన పాత్రను అద్భుతంగా నిర్వహించి జిగర్ అనేటువంటి ఒకానొక కవితా సంకలనాన్ని ముద్రించి, అంతేకాకుండా కరోనా కాలంలో ఉన్నటువంటి కథలను కూడా తీసుకొచ్చి ఎప్పుడు ఆమె అంటే వ్యక్తిగత జీవితం అంతా కూడా సమాజం కోసం, సాహిత్యం కోసం అంకితం చేసినటువంటి వ్యక్తిగా మరి నిలిచిపోయేటువంటి మహిళ. తరువాత మనుషుల గురించి పట్టించుకోవటంలో నేను ఒకటి రెండు సందర్భాల్లో ఎంత గొప్పగా చూశానంటే, ఆ మనుషులు వాళ్ళు మంచి మనుషులైతే చాలు తన భావజాలంతో నిమిత్తం లేకుండా కానీ రుక్మిణి అనేటువంటి ప్రొఫెసర్ గారి గురించి కానీ, లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళు భాస్కర్ రావు గురించి కానీ, ఆమె రాసినటువంటి వ్యాసాలు, మరి ఆమె రాసినటువంటి వేసినటువంటి పుస్తకాలు చూసినప్పుడు నిజంగా ఈమెలో ఒక సంయమనం ఉంది, ఒక బ్యాలెన్స్డ్ అవుట్లుక్ ఉంది, మనుషుల్ని ప్రేమించేటువంటి గుణం ఉందని అర్థమైంది. ఆమె ఇట్లా కనుమరుగు కావడం ఒక రకంగా మాలాంటి వాళ్ళందరికీ, మనలాంటి వాళ్ళందరికీ కూడా అది పూడ్చలేనటువంటి లోటు.